నేడు ఢిల్లీకి AP CS DGP. ఏపీలో హింసాత్మక ఘటనలపై ఈసీకి వివరణ. రాజకీయ కక్షతోనే దాడులు జరుగుతున్నాయన్న వైసీపీ. ఈసీ పక్షపాతంగా వ్యవహరించిందంటూ డీజీపీకి ఫిర్యాదు. ఏపీలో కొనసాగుతున్న ఉద్రిక్తతలు. చంద్రగిరి, తాడిపత్రి, మాచర్లలో హైటెన్షన్. ఈ నెల 18న తెలంగాణ కేబినెట్ భేటీ. విభజన సమస్యలు, రైతు రుణమాఫీపై ప్రధాన చర్చ. నేడు బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్త నిరసనలు. అన్ని రకాల వడ్లకు బోనస్ ఇవ్వాలని డిమాండ్. నేటి నుంచి ఈఏపీ సెట్ ప్రవేశ పరీక్ష. నిమిషం ఆలస్యమైనా అనుమతి నిరాకరణ. ఈ నెల 19న దేశంలోకి ముందుగానే రుతుపవనాల రాక. ఏపీ, తెలంగాణకు 2 రోజుల్లో వర్ష సూచన. ముంబై హోర్డింగ్ కూలిన ఘటనలో పెరిగిన మృతుల సంఖ్య. ఇప్పటి వరకు 16 మంది మృతి. రసవత్తరంగా అమెరికా అధ్యక్ష ఎన్నికలు. బైడెన్ సవాల్ను స్వీకరించిన ట్రంప్. నేడు గుజరాత్ టైటాన్స్తో ఎస్ఆర్హెచ్ ఢీ. ఉప్పల్ వేదికగా ఫైట్కు రెడీ.